Praise the Lord. అందరికీ వందనాలు. నేను ముందు రెండు వీడియోలు మాట్లాడాను. మన దేశాన్ని కాపాడుకోవాలంటే మనందరికీ ఐక్యత కలిగి జీవించాలి. మనము కానీ మన ఇష్టానుసారంగా బ్రతికితే దేవుడు ఉగ్రత వచ్చేస్తుంది. కొన్ని దేశాలు చూడండి కూలిపోతున్నాయి, కొన్ని దేశాలు కొట్టుకెళ్ళిపోతున్నాయి. దేవుడు ఉగ్రత. మనందరము దేవుణ్ణి తెలుసుకొని ప్రార్థిద్దాం. ఎవరి మీద తిరుగుబాటు స్వభావంతో ఉండకంట మనం ప్రార్థిద్దాం. ప్రార్థించే మనసుతో ముందుకు వెళదాం. ఐక్యత కలిగి జీవిద్దాం. ఎటువంటి అన్యాయం అక్రమం ఎవరికి చేయకంట ఎదుటివారిని సంతోషంగా బ్రతకనిద్దాం. ఇది తెలుసుకోండి. ఒకరిని బాధ పెట్టి మీరు పొందే సంతోషం ఏంటో నాకు తెలియదు, కానీ ఒక దినం బాధపడతారు సహోదరులారా. ఇక్కడ మనుషులు స్వభావంతో బ్రతికితే దేవుడు ఉగ్రత మీ మీదకి వస్తుంది. దయచేసి ఎవడు మాటల్లో పడిపోకండి, ఎవరి మాటల్లో పడిపోకంట. ఈ యొక్క మాట చూడండి. అందుకే వ్యర్థమైన మాటలు మీరు వినొద్దు. ఎఫెసీయుల అధ్యాయంలో క్లియర్గా ఉన్నది. ఎఫెసీయుల అధ్యాయంలో క్లియర్గా ఉన్నది. ఎఫెసీయుల అధ్యాయంలో చూడండి, ఐదో అధ్యాయము ఆరో వచనం ఏడో వచనం. వ్యర్థమైన మాటల వలన ఎవడును మిమ్మల్ని మోసపరచునీయకుడి. ఇట్టెక్రియలు వలన దేవుని ఉగ్రత అవిధేయులు అయిన వారి మీదకి వచ్చును గనుక మీరు అట్టివారు పా అట్టివారితో పాలువారై ఉండకుడి చెప్పాడు. వ్యర్థమైన మాటలు విని దేవుడి మీద సేవకుల మీద కానీ తిరగబడితే దేవుడు ఉగ్రత అవిధేయులు అయిన వాళ్ళ మీదకి వెళ్ళిపోతుంది. ఎవరైతే విధేయులుగా లేరో, అవిధేయులుగా ఉన్నారో, నిజాన్ని అబద్ధంగా మారుస్తున్నానో మారుస్తున్నారో, సత్యాన్ని తొక్కేద్దామని అనుకుంటున్నారు, వారందరి మీదకి, అవిధేయులు ఉన్న వారందరి మీదకి దేవుడు ఉగ్రత వస్తుందంట. అందుకే దేవుడు ఒక మంచి మాట అన్నాడు సొలొమోన్ ద్వారా, సొలొమోన్ మహారాజు ద్వారా. ఈ సామెతలు మూడో అధ్యాయంలో మూడు నాలుగు వచనాలు, దయను సత్యమును ఎన్నడూ నిన్ను విడిచిపోనయ్యకము. దయ, ఈరోజు ఆయన దయాళుడిగా ఉన్నాడు. ఆ ప్రేమ మనం పొందుకొని ఎదుటివారిపై దయ చూపిద్దాం, దయ కలిగి జీవిద్దాం, జాలి కలిగి ఉందాం, సహాయం చేద్దాం. చూడండి ఒక మాట చూడండి, దయను సత్యమును ఎన్నడూ నిన్ను విడిచిపోనీయకము, వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము, నీ హృదయమును నీ హృదయం అనే పలక మీద వాటిని వ్రాసుకొనుము. అప్పుడు దేవుని దృష్టి యందుయు మానవుల దృష్టి యందును దృష్టి యందును నీకు ద నీకు దయనుంది మంచివాడు అనిపించుకొందువు. దేవుడికి స్తోత్రం. ఆ కింద వచనం ఉంది, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళా చేయును. సొంత ఆలోచనలు నీకుంటే నీ త్రోవలు సరళ ఉండదు, అనేక రకాల బాధలతో వెళ్ళిపోతాయి.
దేవుని దయ, మనుషుల దయ కావాలి. దయచేసి తెలుసుకోండి. కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. మనందరం ఐక్య ఈ లౌకిక దేశంలో అందరం కలిసిమెలిసి బ్రతకాలని, మనందరము ఎవరిపై దేవుడిపై కానీ మనుషులపై కానీ మంచి వారి మీద బురద పోయకంట మంచిగా బ్రతకాలని మీ Brother shailesh Paul మనందరం బాగుండాలి. హిందూ, ముస్లిం, కృష్ణ బ్రతుకుతున్న ఈ భారతదేశాన్ని కాపాడుకోవాలి. ఈ భారతదేశంలో ప్రతి ఒక్క సహోదరిని, ప్రతి సహోదరుని దేవుని ప్రేమతో నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అని కులమతాలు లేకంట, కపటమ ఆలోచనలు లేకంట, అసూయలు లేకంట అందరినీ ప్రేమించే మనసుతో ముందుకు వెళదాం. అయితే గత ముందు వీడియోలు పెట్టాను, మీరు చూడండి. గత వారం రోజులు బట్టి షాలోం రాజుగారి మీద చాలామంది ఆ మల్లె పువ్వుల కోసం చాలా చాలా బురద పోస్తున్నారు. మంచిని గ్రహించక ఉదయము పెట్టుకున్న మల్లెపువ్వు సాయంకాలం వాడిపోతుంది. కానీ మల్లె పువ్వుకున్న విలువ స్త్రీకి లేదు. ఒక స్త్రీ బాధలు పడిపోతుంటే ఆ స్త్రీ కోసం మాట్లాడట్లేదు. ఒక స్త్రీని బట్టలు విప్పి నగ్నంగా నడిపిస్తుంటే ఆ స్త్రీ కోసం మాట్లాడటం లేదు. కానీ మల్లె పువ్వుల కోసం మాట్లాడుతున్న ఓ స్త్రీ, ఏముంది నీకు జ్ఞానం? తెలుసుకో. మన భారతదేశంలో ప్రతి సహోదరి, హిందూ సహోదరి కానీ, ముస్లిం సహోదరి కానీ, క్రైస్తవుల సహోదరులు కానీ, ఎవరైనా స్త్రీలు, స్త్రీ స్త్రీయే, ఆడది ఆడదే. ఒక ఆడదానికి అన్యాయం జరుగుతుంటే నువ్వు చూస్తూ ఊరుకున్నావే, మల్లె పువ్వుల కోసం గొంతెత్తి మాట్లాడుతున్నావు. నువ్వు ఒక స్త్రీవేనా? ఒక్కసారి ఆలోచించు. మణిపూర్లో అంత ఘోరంగా స్త్రీల్ని ఇబ్బంది పెట్టారే, బట్టలిప్పి నగ్నంగా నడిపించారే, పాపములో పడేశారే, పాపము చేశారే, చంపేశారే, తోటి స్త్రీని బాధపడుతుంటే అప్పుడు ఏమైపోయింది నీ నోరు? మరియమ్మ తల్లి మీద ఎంతోమంది బురద పోస్తున్నారు, మగవాళ్ళు ఆడవాళ్ళు కూడా ఘోరంగా మాట్లాడుతున్నారు. ఆమె స్త్రీ కదా, నీలాంటి స్త్రీ కదా తల్లి? ఆలోచించండి. ప్రతి స్త్రీ కూడా స్త్రీయే. స్త్రీ ఈరోజు స్వతంత్రంగా బ్రతుకుతుందంటే ఈ బైబిల్ గ్రంథమే తల్లి. చదవండి, ప్రతి గ్రంథం చదవండి. ఈ గ్రంథములో స్త్రీకి వాల్యూ ఉంది. ఈ గ్రంథములో స్త్రీని ప్రేమిస్తున్నాడు దేవుడు. ఈ గ్రంథములో స్త్రీని ఆదరించాడు. ఈ గ్రంథములో ప్రతి ఒక్క స్త్రీని దుఃఖము నుంచి, కన్నీరు నుంచి బయటికి తీసుకొచ్చి కన్నీరుని నాట్యంగా మార్చి, మారాని మధురంగా మార్చి, కుటుంబాల్లో ఒక తల్లిగా, ఒక భార్యగా, ఒక కుమార్తెగా స్త్రీకి గౌరవించి ధన్యురాలుగా చేశాడు. ఈ బైబిల్ గ్రంథమే కానీ ఈ యొక్క భారతదేశములో ఆనాడు మరి సేవకుడు, మరి శిష్యుల్లో ఒక సేవకుడు థామస్ అయ్య గారు కానీ ఈ భారతదేశానికి సువార్త ప్రకటించకపోతే, ఈ బైబిల్ గ్రంథం కానీ ఇక్కడికి రాకపోతే, ఈ దేవుని ప్రేమను కానీ తెలుసుకోలేకపోతే ఈరోజు స్త్రీ, ప్రతి స్త్రీ బాధపడవలసిందే. ఏమున్నాయి మీ గ్రంథాల్లో ఒకసారి చదవండి. స్త్రీకి గౌరవం ఉన్నదా ఒకసారి చదవండి, అర్థం చేసుకోండి. దేవుడి ప్రేమను అర్థం చేసుకోండి. ఆయన దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు.
అలాంటి ప్రేమను మీరు దూరం చేసుకొని మనుషుల ప్రేమకు దగ్గరయ్యి ఏమండి మల్లె పువ్వుల కోసం మాట్లాడుతున్నారు. ఒక జ్ఞానము గల స్త్రీ ఆలోచిస్తుంది ఏది మంచి ఏది చెడు అని. ఆలోచించండి. ఒక మార్కెట్కి వెళ్ళి ఒక మంచి కాయగూరలు కావాలని మంచి కాయగూరలు ఎలాగైతే మనం తెచ్చుకుంటున్నామో, మన జీవితంలోకి వెళ్ళేటప్పుడు ఏది మంచి ఏది చెడు అనేది గ్రహించే మనసు జ్ఞానము కలిగి జీవిస్తే మీరు మీ కుటుంబాలు దీవించబడతారు. అంతేగాని మంచివారి మీద బురద పేసి అన్యాయం చేస్తే దేవుడి తాలూకు ఉగ్రత వస్తుంది. చెల్లి, సిస్టర్స్, స్త్రీలుగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను మంచి మాటలతో మిమ్మల్ని దేవుడు దీవించాలని ఈ మాటలు చెప్తున్నాను. దయచేసి దేవుడు ఉగ్రత నుంచి తప్పించబడాలంటే బైబిల్ గ్రంథం కూడా చదవండి. షాలోం మహా షాలోం రాజు గారి మీద చాలా బురదలు పోస్తున్నారు. ఇక్కడ ఇర్మియా అధ్యాయంలో ఒక మాట మీతో చదివి మీకు వినిపిస్తాను. ఇర్మియా అధ్యాయంలో అధ్యాయంలో దేవుడు ఏం మాట్లాడుతున్నాడు చూడండి. ఆనాడు మరి యిర్మీయాతో మాట్లాడారు. ఈరోజు షాలోం షాలోం గారి మీద, సాలేం రాజు గారి మీద, అదే పాస్టర్ గారి మీద బురద పోస్తున్నారే, మంచి మాటలు మీరు గ్రహించలేకపోతున్నారు కదా. నేనైతే ఒకటి మాత్రం చెప్తున్నాను ఆ సేవకుడికి, అయ్యా ఎవరు నిందిస్తున్నారో, ఎవరు మీపై నిందలు వేస్తున్నారో మీరు ధన్యులు. మీ పరిచర్య ఆగదు, ఇంకా రెట్టింపు అయిపోతుంది. మీరు ఎంతమందిని ఆపగలరు, ఎన్ని నిందలు మీ మీద వేయగలరు? ఎందుకంటే నింద పడేవాడు ధన్యుడని మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండు పదమూడు పద్నాలుగు వచనాలు చెప్తుంది. నీవు ధన్యుడివి సేవకుడా, నీవు ధన్యుడివి. ప్రతి సేవకుడు ధన్యుడే. నిందపడిన ప్రతి సేవకుడు ధన్యుడే. ఇంకా ఎన్ని నిందలేస్తారో వెయ్యండి, ఇంకా మా సేవ ఇంకా రెట్టింపు అయిపోతుంది. మీరు సూర్యుని ఆపడం ఎంత కష్టమో దేవుడు ప్రేమను ఆపడం అంతే కష్టం. ఓ మతోన్మాదులారా, ఆ సేవకుడు ధన్యుడు. ఈ నింద వేయక ముందు వాటర్ ఆఫ్ చేస్తారు ఆ సంఘానికి రాకంట. ఇది కేవలము ఎవరు చేస్తున్నారో దేవుడికి తెలుసు. దేవుడు ప్రతి ఒక్కరిని లెక్క అడుగుతాడు. కొన్ని మాటలు మీతో చదవాలని ఆశ కలిగిన ఇర్మియా అధ్యాయంలో మరి పదిహేనో అధ్యాయము ఇరవై వచనం ఇరవై వచనం, అప్పుడు నిన్ను ఈ ప్రజలను పడగొట్టజాలని ఇత్తడి ప్రకారముగాను నేను నియమించి నియమించదును, నిన్ను రక్షించుటకు నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయ్యుందును గనుక వారు నీపై నీ మీద యుద్ధము చేయుదురు గాని నిన్ను జయింపకపో పోదురని యెహోవా సెలవిస్తున్నాడు. వారు ఈరోజు సేవకుడికి నేను షాలోం అయ్యగారికి నేనైతే చెప్తున్నాను, ఎంతమంది అయితే మీతో యుద్ధం చేస్తున్నారో వాళ్ళెవ్వరు కూడా జయించలేరు. ఇర్మియా అధ్యాయంలో క్లియర్గా ఉన్నది. ఇర్మియా అధ్యాయం పదిహేనో అధ్యాయంలో పదిహేను నుంచి ఇరవై మరి ఇరవై ఒక వచనం కూడా చదువుకోండి, ఇరవై ఒకటి వరకు చదువుకోండి. క్లియర్గా చెప్తున్నాడు, వారు మీపై యుద్ధం చేస్తారు కానీ వారు జయింప జయింపక ఉందురు. ఇది వాస్తవం. అలాగే కొన్ని విషయాలు మనం చదువుకుంటే ఎఫెసీయుల అధ్యాయంలో మూడో అధ్యాయము, ఎఫెసీయుల అధ్యాయము మూడో అధ్యాయము ప్రతి ఒక్కరు చదువుకోండి. వారు ఎలాంటి స్వభావంతో ఉన్నారో దేవుడు మాట్లాడుతున్నాడు. పదకొండు నుంచి పద్దెనిమిది వచనాలు చదువుకోండి. నేను పద్దెనిమిది వచనం చదువుతున్నాను. ఎఫెసీయుల మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం. ఎవరైతే తిరుగుబాటు స్వభావంగా ఉన్నారో వారు ఎలా ఉన్నారో చూడండి. వారైతే అంధకారమైన మనసు గలవారై తమ హృదయమున కఠినము వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనస్సునకు కలిగిన వ్యర్థత అనుసరించి నడుచుకొందురు. తన మనసుకు నచ్చినట్టు నడుస్తున్నారంట. దేవుని దగ్గర నుంచి దూరం అయిపోతున్నారు వాళ్ళు. అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? ఈ తిరుగుబాటు స్వభావాలు ఎక్కడికి వెళ్ళిపోతున్నారంటే మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయంలో నలభై ఒకటో వచనం చదువుకోండి. ప్రకటన గ్రంథంలో ఇరవై అధ్యాయంలో పన్నెండు నుంచి పదిహేను వచనాలు చదువుకోండి. ప్రకటన గ్రంథంలో ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం చదువుకోండి. కానీ దేవుడు బిడ్డలుగా ఉన్న వారికి మాత్రం రెండో మరణం ఉండదు, వారిని దేవుడు రక్షిస్తాడు. ప్రకటన గ్రంథము రెండు పదకొండు చదువుకోండి. ఈరోజు దేవుడు సేవకుల మీద మీరు ఎంత తిరగబడినా ఏమైపోదు. మీరు ఎన్ని నిందలేసినా దేవుడైతే మమ్మల్ని తన మార్గంలో నడిపిస్తాడు. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. ఆయన మా చెయ్యి పట్టుకొని నడిపిస్తాడు. అడ్డంగా ఉన్నవారితో మా పక్షము నుండి యుద్ధం చేస్తాడు. మీరు దేవుడితో యుద్ధం చేయలేరు. మీరు కేవలం మనుషుల మీద తిరగబడుతున్నారని మీరు అనుకుంటున్నారు, కానీ దేవుని పైన బురద పోసి యుద్ధం చేస్తున్నారు. కానీ ఆ దేవునితో యుద్ధం చేయలేరు మీరు. ఆయన దేవుడు సర్వకోటి సృష్టికర్త, పరిశుద్ధుడు, నిజమైన దేవుడు యేసు ప్రభు. దయచేసి ప్రతి స్త్రీలు కూడా తెలుసుకోండి యేసు ప్రభు ప్రేమ. ఆయన గొప్పవాడు, నిన్ను రక్షించడానికే వచ్చాడు. ఈ భారతదేశంలో స్త్రీ ఎన్ని బాధలు పడిందో ప్రతి గ్రంథములో ఉన్నది. స్త్రీకి ఎంత వాల్యూ ఇచ్చారో ప్రతి గ్రంథములో ఉన్నది. కానీ ఈ గ్రంథములో స్త్రీని ఎంతగా ప్రేమించాడో, ఎంతగా ఆదరించాడో, ఎంతగా మరి అన్ని విషయాల్లో ఏం చేసినా క్షమించాడో, మంచి మనసుతో ఆయన మార్గములో ఎలా నడిపించాడో, స్త్రీని ఎలా గౌరవించాడో, అమ్మా అని పిలిచే మనసుతో స్త్రీని గౌరవించిన సర్వకోటి సృష్టికర్త, పరిశుద్ధుడు, నిజమైన దేవుడు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం బైబిల్ గ్రంథంలో చదువుకోండి. స్త్రీని అంతగా గౌరవించాడు. స్త్రీ ప్రతి స్త్రీ కూడా రక్షించబడాలని మీ Brother shailesh Paul.
దేవుడు రాకడ చాలా దగ్గరగా ఉంది, సమీపముగా ఉన్నాడు. ఆయన త్వరగా వస్తున్నాడు. ప్రతి ఒక్కరు రక్షించబడాలని ఈ వీడియో. ప్రతి ఒక్కరిని దేవుడు రక్షించునుగాక. God bless you all. Praise the Lord.